నమస్తే రైతు సోదరులారా, అరటి, బంగాళదుంప, బెండ, దోసకాయ, టమాటా వంటి పంటలు వేసినప్పుడు వాటి యొక్క పెరుగుదల దశ సమయానికి వచ్చేటప్పటికి మనకు తెలియకుండా భూమిలోనే ఉంటూ మొక్కల యొక్క వేర్లలో కణితులుగా స్థావరాలు ఏర్పరచుకొని వేర్లను తిని ఆహారాన్ని మొక్కకు పోనివ్వకుండా మొక్క చనిపోవడానికి కారణమయ్యే ప్లాంట్ పారాసైటిక్ నెమటోడ్స్ అంటే మొక్క వేర్లను తినే పరాన్నజీవులను నివారించడానికి రైతులకు మూడవ నేత్రంగా పనిచేసే వానివాను ఉపయోగించాలి. తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో Vaniva గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. దీనిలో కెమికల్ ఏముంటుంది, ఇది ఎలా పనిచేస్తుంది, దీన్ని ఎందుకు ఉపయోగించాలి, ఏ ఏ పంటలకు పనిచేస్తుంది, ఎంత మోతాదు మరియు ఎప్పుడు ఏ విధంగా మొక్కలకు అందించాలి మరియు ఈ మందు యొక్క లాభాల గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ముందుగా కెమికల్ కాంపోజిషన్ గురించి చూస్తే దీనిలో సైక్లోబిట్రిఫ్లోరామ్ 38.4% W/W SC ఉంటుంది. ఇది ఎలా పనిచేస్తుంది? ఇది టైమీరియం టెక్నాలజీతో పనిచేస్తుంది. మందును ఒకసారి మొక్క మొదల వద్ద పోసినప్పుడు మొక్క యొక్క వేర్ల చుట్టూ ఒక రక్షణ వలయంలాగా ఏర్పడి ఎక్కువ కాలం రక్షణ కల్పిస్తూ వేర్ల ఆరోగ్యాన్ని కాపాడుతూ భూమిలో ఉన్న ఆహారాన్ని మొక్కకు అందిస్తూ పంట యొక్క క్వాలిటీ మరియు దిగుబడికి సహాయపడుతుంది. ఎందుకు ఉపయోగించాలి? నేలలో ఉంటూ ఈ పరాన్నజీవులు వేరు వ్యవస్థ యొక్క వేర్లను తింటూ మొక్కకు అందించాల్సిన ఆహారాన్ని పోనివ్వకుండా పంటను దెబ్బతీస్తాయి. దీని కారణంగా మొక్కలో పెరుగుదల లేకుండా చనిపోవడం జరుగుతుంది. పైన పిచికారీ చేసే మందులు ఎన్ని పిచికారీ చేసినా ఫలితం ఉండదు. అందువలన ఈ రూట్ నెమటోడ్స్ని నియంత్రించడానికి ఈ మందును ఉపయోగించాలి. ఏ ఏ పంటలకు ఉపయోగించవచ్చు? అరటి, బంగాళదుంప, బెండ, దోసకాయ, టమాటా పంటలలో దీన్ని ఉపయోగించవచ్చు. మొక్కలకు విల్టు, వేరుకులుడు లేదా నెమటోడ్స్ వచ్చిందని మనకు ఎలా తెలుస్తుంది? వడబడిన లేదా చనిపోతున్న లేదా రోగానికి గురైన మొక్కను పీకి చూసినప్పుడు మొక్క యొక్క వేర్లకు కణితులు ఉండడాన్ని గమనించవచ్చు. ఈ కణితులను తీసి చూసినప్పుడు వేర్లలో పరాన్నజీవులు ఉంటే, పరాన్నజీవులు అంటే వేర్లను తినే పురుగులను గమనించవచ్చు. ఈ పురుగులు కణితుల రూపంలో ఉంటూ వేర్లను తింటూ నేల నుండి మొక్కకు అందాల్సిన ఆహారాన్ని ఆపడం వల్ల మొక్క చనిపోవడం జరుగుతుంది. రైతులు చేసే తప్పు పంట పూర్తి స్థాయిలో పాడైన తర్వాత నివారణ చర్యలు ప్రారంభించడం. అసలు ఈ నెమటోడ్స్ రావడానికి కారణం పంట మార్పిడి చేయకుండా వేసిన పంటనే పదే పదే వేయడం వలన పరాన్నజీవులకు ఆహారాన్ని మనమే పెట్టినట్లు ఉంటుంది. తర్వాత ఈ మందుని ఎప్పుడు ఎంత మోతాదులో ఏ విధంగా పంటకు అందించాలో తెలుసుకుందాం. అరటి పంటలో కన్నాలు వేసే వేరు పురుగు నివారణకు 200 ml మందుని 200 లీటర్ల నీళ్ళల్లో కలుపుకొని ప్రతి మొక్కకు 1.2 లీటరు నీటిని పంటలో నీటి తడిని అందించిన తర్వాత తడి నేలలో మొక్క మొదలు చుట్టూ పోయాలి.
అదే కూరగాయ పంటలలో టమాటా, దోసకాయ, బెండ పంటలలో రోగం రాకముందు 150 ml మందుని 200 లీటర్ నీటికి కలుపుకొని పంటకు నీటిని అందించిన తడి నేలలో మొక్క మొదల వద్ద ప్రతి మొక్కకు 50 నుంచి 100 ml పోయాలి. రైతులు గమనించాల్సిన ముఖ్యమైన విషయం, ఈ కూరగాయ పంటల్లో అయినా అరటి పంటలోనైనా మొక్క నాటిన 3 నుంచి 10 రోజుల వ్యవధిలో లేదా పంట ఎదుగుదల దశలో నీటిని అందించాలి. నీటిని అందించి ఆ తడి నేలలో మాత్రమే మొక్క మొదల వద్ద ఈ మందును పోయాలి. ఇలా చేయడం వలన పంటకు దీర్ఘకాల రక్షణను ఇవ్వడమే కాక పంట కోత దశ సమయంలో పండ్లు లేదా కాయలలో ఈ మందు అవశేషాలు లేకుండా చూసుకోవచ్చు. లాభాలు: పంటకు మరియు రైతులకు మూడవ నేత్రంగా భూమిలో దాగి ఉన్న శత్రు పురుగుల నుండి పంటకు దీర్ఘకాల రక్షణను ఇస్తుంది. భూమి ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. మొక్క వేర్లకు ఒక రక్షణ వలయంలాగా ఉంటుంది. మొక్కలో ఎక్కువ కొమ్మలు, పూలు వచ్చి అవి రాలిపోకుండా ఎక్కువ దిగుబడికి ఉపయోగపడుతుంది. సిస్టమిక్ యాక్షన్ పద్ధతిలో పంటకు రక్షణను కల్పిస్తుంది. మొక్కకు ఎక్కువ ఆహారాన్ని భూమి నుండి తీసుకోవడానికి సహాయపడుతుంది. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి. రైతు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి ఇతర రైతు సోదరులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చేటువంటి మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.